ఇంకా ఈ రెసిపీ అయితే కనుక వేడి వేడి అన్నం లేక కలుపుకొని తింటే ఇంకా ఏ అవసరం లేదండి. ఏమంటారు, ఏ నాన్ వెజ్ కానీ అలాంటివి ఏం అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. బట్ చాలామంది ప్రిఫర్ చేయరు, ఎందుకంటే బంకగా ఉంటుంది అనేసి చాలామంది అన్నం లేక తినరు అనమాట. వేడి వేడి అన్నం లేక చాలా బాగుంటుంది. ఇదైతే మా సైడ్ మేము ఎక్కువ ఏమంటారు ఆఫ్టర్నూన్ టైంలో, అదే మధ్యాహ్నం టైంలో చేసుకుంటూ ఉంటాము. దీనిని బెండకాయ పులగూర అంటారు. దీని యొక్క ఫుల్ వీడియో వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, దాని లింక్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, చూడండి అంటే చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, అసలు అన్నంలో వేసుకుని తింటే అసలు ఆ టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలామంది టేస్ట్ మిస్ అవుతూ ఉంటారు, బంకగా ఉంటుంది కదా తినలేము, ఎలా తింటారు అన్నం లేకని. కానీ అన్నంలో వేడి వేడి అన్నం చేసుకొని ఈ పులగూరను ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా కంపల్సరిగా అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు కూడా కర్రీనే తిన్నారు, ఆఫ్టర్నూన్ చేసాను ఆఫ్టర్నూన్ కర్రీ తిన్నారు, నైట్ కూడా అదే తిన్నారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.